ఆహారాన్ని చేతివేళ్లతో తినడం వల్ల వచ్చే మజా అంతా ఇంతా కాదు. కొంతమంది చేతివేళ్లతో తినేటప్పుడు పక్కన ఉన్న వారికి కూడా నోరూరుతుంది. అలాంటి చేతివేళ్ల మజాను వదిలేసి కొంతమంది ఫ్యాషన్ రీత్యా ఆహారాన్ని స్పూన్లతో, ఫోర్క్స్తో తీసుకుంటారు. చాలామందికి తెలియని విషయం, ఆహారం తీసుకుంటున్నప్పుడు స్పూన్లు, ఫోర్క్స్ను ఉపయోగించకూడదని, అలా ఉపయోగించడం వల్ల కలిగే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఆహారాన్ని చేతివేళ్లతో తినడం వల్ల చేతివేళ్లు మెదడుకు మంచి సిగ్నల్స్ పంపుతాయి. చేతి స్పర్శ వలన శరీరానికి చాలా బలం వస్తుంది. చేతివేళ్లతో ఆహారం తీసుకోవడం వలన వేళ్లు పెదాలకు తగలగానే నోట్లో లాలాజలం ఊరుతుంది. చేతికి ఆహారం తాకగానే ఆహారం తీసుకునే విషయం మెదడు మన పొట్టకు సంకేతం ఇస్తుంది. అలా సంకేతం ఇవ్వగానే జీర్ణరసాలు, ఎంజైమ్స్ రిలీజ్ కావడం వల్ల జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. చేతితో ఆహారం తీసుకోవడంతో మనకు ఎంత ఆహారం సరిపోతుందో మనకు ముందే తెలిసిపోతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇక ఆహారాన్ని ప్లాస్టిక్ ప్లేట్లలో కాకుండా రాగి పళ్ళెంలో తినడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. ఇంకా ప్లాస్టిక్ స్పూన్స్ లేదా అల్యూమినియం స్పూన్స్తో వేడి పదార్థాలు తినడం వలన ఆ వేడికి అవి కొద్దిగా కరుగుతాయి. ఇలా కరిగిన రసాయనాలు ఆహారంతో మనము తినడం వల్ల పొట్టలోకి చేరి దానివల్ల అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తాయని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందువల్ల మీరు ఫ్యాషన్ పోకడలకు పోకుండా తృప్తిగా భోజనం చేయండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. mana arogyam మన చేతుల్లోనే ఉంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.